రోడ్డు పక్కన చెత్త కుప్పల్లో, మట్టిల్లో పిల్లలను పుట్టగానే పారవేసే ఘటనలు చాలా జరుగుతున్నాయి. ఈ మధ్యలో ఈ వారంలో రెండు సంఘటనలు చో చేసుకున్నాయి. సంగారెడ్డి జిల్లా దొమ్మడుగు విలేజ్లో బట్టలో చుట్టి పారవేయటంతో ఆ పాప చనిపోయింది. అది నిన్నటి సంఘటన. హన్మకొండ జిల్లా ఊరుకొండ దగ్గర మట్టిలో పాతేసి వెళ్ళిన ఘటనలో లక్కీగా లారీ డ్రైవర్ పక్క నుంచి వెళ్తూ పాప కదలికలను చూసి అయ్యో బతికుంది కదా అని చెప్పేసి తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశాడు. ఎంతమంది ఈ విధంగా పక్కన పడేసి వెళ్తే, అంటే రోడ్డు పక్కన పడేసి వెళ్తే చూడగలుగుతున్నారు? ఇష్టం లేకపోతే పిల్లలను ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఊయలలో వెయ్యండి. ప్ర ప్రతి ప్రభుత్వ హాస్పిటల్స్లో, ప్రైవేట్ హాస్పిటల్స్లో ఈ ఊయలలు ఉంటాయి. అంగన్వాడీ సెంటర్స్లలో ఉంటాయి. ప్రతి హెల్త్ కేర్ సెంటర్లో ఈ ఊయలలు ఉంటాయి. దయచేసి వాటిల్లో వేయండి. ప్రభుత్వమే వారిని పెంచి.